తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. యుద్ధం ఆగిపోయింది. రెండు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చర్చల తర్వాత ఫలించింది. కానీ పాకిస్తాన్ ఏం చేస్తుంది? పాకిస్తాన్ ఖాళీగా కూర్చుందా? పాకిస్తాన్ యుద్ధం ఆగిపోవడాన్ని ఆనందంగా స్వీకరిస్తుందా? యుద్ధం ఆగిపోవడాన్ని పాకిస్తాన్ సెలబ్రేట్ చేస్తుందా? మన భారత ప్రధాని మోదీ కొద్దిసేపటి క్రితం ఢిల్లీలో కీలక సమావేశం నిర్వహించారు. సెక్యూరిటీ మీటింగ్ నడుస్తోంది. దీని అవుట్కమ్ అని ఏంటి అనేది పక్కన పెడితే, పాకిస్తాన్ ఈ యుద్ధం ఆగిన తర్వాత ఏం చేస్తోంది? పాకిస్తాన్ ఏమీ మారలేదు. మరి మళ్ళీ అవే దొంగ లెక్కలు చేస్తోంది, అవే కపట నాటకాలు మొదలుపెట్టింది, అవే దాడులకు తెగబడింది. తాజాగా Pakistan air vice marshal Aurangzeb ఒక కీలకమైన వ్యాఖ్య చేశాడు. ఆ వ్యాఖ్యలు వింటే మళ్ళీ మన ఒళ్ళు మండిపోతుంది, మన గుండె రగిలిపోతుంది. మీరు విజువల్స్లో చూస్తున్నాడు, ఈ ప్రెస్ మీట్లోనే ఆ లాస్ట్లో కూర్చున్న వ్యక్తి ఏదైతే వైమానిక దళ దళానికి సంబంధించిన వ్యక్తి ఉన్నాడు కదా, అతనే Pakistan air vice marshal Aurangzeb. ఏం చెప్పాడో తెలుసా? పుల్వామా దాడి చేసింది మేమే. రెండు వేల పంతొమ్మిదిలో శ్రీనగర్లో పుల్వామాలో నలభై మంది సిఆర్పిఎఫ్ జవాన్లు వెళుతున్న లా వెహికల్ని ఒక ఉగ్రవాది మరో వెహికల్లో వచ్చి సూసైడ్ బాంబర్ అటాక్ చేశాడు. ఆ అటాక్లో నలభై మంది సిఆర్పిఎఫ్ జవాన్లు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికీ భారతదేశం ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అంటే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున ఈ సంఘటన జరిగింది. ఇప్పటికీ భారతదేశం ఫిబ్రవరి పద్నాలుగుని బ్లాక్ డేగానే భావిస్తోంది, బ్లాక్ డేగానే పాటిస్తోంది. ఫిబ్రవరి పద్నాలుగును గుర్తు చేసుకొని ఈ భారత భూమి ఉన్న భూమి మీద ఉన్న ప్రతి మనిషి ఇప్పటికీ కన్నీళ్లు కారుస్తున్నాడు. ఓ నలభై మంది వీరులారా, మా కోసం మీరు ప్రాణాలు అర్పించారా అంటూ ఇప్పటికీ ఆ బ్లాక్ డేను గుర్తు చేసుకొని కుమిలి కుమిలి రోదిస్తున్నారు. అటువంటి బ్లాక్ డేని సెలబ్రేషన్ డే మాకు అని చెప్తోంది Pakistan air force. Pakistan air vice chance marshal Aurangzeb నిన్న కొద్దిసేపటి క్రితమే ప్రపంచ మీడియా ముందు పెట్టిన ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా అంగీకరించారు. పుల్వామా దాడి పాకిస్తాన్ సైన్యానికున్న ప్రతిభకి గుర్తింపు అని చెప్తూ వ్యాఖ్యానించాడు. అంటే పుల్వామా దాడి చేసింది, పుల్వామాలో దాడి చేసింది ఎవరు అని భారతదేశంలో విచారణ పూర్తయితే జైషే మహమ్మద్ మసూద్ అజార్కి సంబంధించిన జైషే మహమ్మద్కు చెందిన ఉగ్రవాది సూసైడెడ్ బాంబర్ ఈ పుల్వామా దాడి చేశాడని మన దగ్గర నిర్ధారణకు వచ్చింది. కానీ పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు ఏం చెప్తోంది? పుల్వామా దాడి చేసింది పాకిస్తాన్ సైన్యం, మా పాకిస్తాన్ సైన్యం ప్రతిభకు గుర్తింపు అని ప్రకటించాడు air vice chancellor vice marshal Aurangzeb. అంటే పాకిస్తాన్లో ఆర్మీ ఉగ్రవాదులు ఇద్దరు కలిసే పనిచేస్తున్నారు. వాళ్ళిద్దరి లక్ష్యం భారతదేశంలో హింసను సృష్టించడమే.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చాలా స్పష్టంగా చెప్పాడు, రెండు దేశాలతో మాట్లాడాను, కాల్పుల విరమణకు రెండు దేశాలు అంగీకరించాయి, ఇందుకు రెండు దేశాలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నానంటూ ఆయన ట్వీట్ చేశారు. రెండు దేశ కాల్పుల విరమణ పైన భారతదేశం వెంటనే నిన్న సాయంత్రం ఐదు గంటలకే నిర్ణయం తీసుకుంది, ఎటువంటి కాల్పుల వైపు వెళ్ళొద్దని నిర్ణయించుకుంది. కానీ పాకిస్తాన్ మళ్ళీ సాయంత్రం ఏడు గంటలకి మళ్ళీ డ్రోన్లను పంపించింది. యథావిధిగానే భారత సరిహద్దు గ్రామాలపైన దాడులకు ప్రయత్నించింది. పాకిస్తాన్ ఆర్మీ ఇంకా యుద్ధం ఆలోచన నుంచి బయటకు రాలేదు. విచిత్రం ఏంటంటే పాక్ ప్రధాని నిన్న ఒక కీలక ప్రకటన చేశాడు. అమెరికా ట్రంప్ డొనాల్డ్ ట్రంప్ ప్రకటన తర్వాత యుద్ధంలో పాకిస్తాన్ విజయం సాధించిందంట. పాకిస్తాన్ తీరు చూస్తుంటే ఒళ్ళు మండట్లేదా మీకు? పాకిస్తాన్ తీరు చూస్తుంటే గుండె రగిలిపోవట్లేదా? శ్రీనగర్, జమ్మూ కాశ్మీర్, శ్రీనగర్, అలాగే పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ వరకు సరిహద్దు గ్రామాలు ఇప్పటికీ బిక్కు బిక్కుమని బతుకుతున్నాయి. అయినప్పటికీ పాకిస్తాన్ మేము గెలిచామని చెప్తుంటే ఒళ్ళు మండట్లేదా? ఇదంతా పక్కన పెట్టండి, pulwama దాడి మా పనే అని చెబుతుంటే నిజంగా గుండె రగిలిపోవట్లేదా? తమ పాపాల్ని పాకిస్తాన్ మరోసారి ప్రపంచం ముందు అంగీకరించినట్టయింది. ఇటువంటి పాకిస్తాన్కి సార్వభౌమాధికారాన్ని కాపాడుతామంటూ చైనా మద్దతు ఇవ్వడం ఇవాళ నిజంగా హాస్యాస్పదంగా ఉంది. ఇవాళ చైనా చెప్తోంది, పాకిస్తాన్ సార్వభౌమాధికారాన్ని కాపాడుతాం, పాక్ భూభాగంలోకి భారత్ చొచ్చుకొని వెళ్తే మేము సహకరిస్తాం పాకిస్తాన్కి అని చెప్తోంది చైనా. అంటే భారత్పై యుద్ధం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చైనా అంగీకరించడం. పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశమని, పాకిస్తాన్ ఈ ప్రపంచానికి ఉగ్రవాదాన్ని ఎగుమతి చేస్తుందని, పాకిస్తాన్ ఈ దేశాన్ని ఈ ప్రపంచాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకుని ఉందని భారతదేశం ప్రతి వేదిక పైన, ప్రతి ప్రపంచ వేదిక పైన వాదిస్తూ వస్తుంది, ఆ ఆధారాలు చూపిస్తూ వస్తుంది. pulwama దాడిలో దొరికిన ఆధారాన్ని కూడా అదే విధంగా పాకిస్తాన్ ప్రపంచ వేదిక పైన చూపించే ప్రయత్నం చేసింది. pulwama దాడి కేవలం పాకిస్తాన్ సైన్యం చేయించిన దాడి అని భారత్ తీవ్రమైన ఆరోపణలు చేసింది. జైషే మహమ్మద్ ఉగ్రవాదిని పంపించింది కూడా పాకిస్తాన్ ఆర్మీ అని చెప్పింది. పాకిస్తాన్ ఆర్మీ ఫండింగ్తోనే పాకిస్తాన్లో అక్కడ ఉగ్రవాద సంస్థలు ముందుకెళ్తున్నాయని చెప్పింది. అయినా ఇప్పటి వరకు పాకిస్తాన్ ఆర్మీ దా ఈ దాడిలో మా ప్రమేయం లేదని చెప్పుకుంటూ దొంగ నాటకాలు ఆడుకుంటూ వచ్చింది. ఇవాళ ఏదైతే ఉద్రిక్తతల నడుమ పాకిస్తాన్ ఎయిర్ వైస్ మార్షల్ చాలా స్పష్టంగా పాపాన్ని అంగీకరించాడు. pulwama దాడి మా పని అని చెప్పుకొచ్చాడు. ఇది మా సైన్యం సమర్థతకు మా గుర్తింపు అని చెప్పుకొచ్చాడు. ఇదంతా చూస్తుంటే పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఏ స్థాయిలో పెంచి పోషిస్తుందో ఈ ప్రపంచానికి మరోసారి అర్థమైనట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి.
ప్రధాని మోదీ ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటాడు? ప్రధాని మోదీ ఇటువంటి పాకిస్తాన్ పైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడు అన్నదే ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం. ప్రధాని మోదీ తీసుకోబోయే నిర్ణయం ఇప్పటికీ భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు తగ్గినప్పటికీ, అక్కడ కొంత ప్రశాంత వాతావరణం ఏర్పడినప్పటికీ భారత ప్రజలు మాత్రం యుద్ధం కావాలని అంటున్నారు, పాకిస్తాన్ అంతు చూడాలని అంటున్నారు. ప్రధాని మోదీ కొద్దిసేపటి క్రితం ఢిల్లీలో కీలకమైన మీటింగ్ అరేంజ్ చేశాడు. ఆ మీటింగ్లో ఎటువంటి నిర్ణయం వస్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది. మరి మీరేమనుకుంటున్నారు? యుద్ధం జరగాల లేకపోతే ఇలాగే శాంతి వైపు ఇప్పుడు ఆగిపోవాల్సిన అవసరం ఉందా? పాకిస్తాన్ పైన దాడి చేయాల్సిన అవసరం ఉందా లేదా? మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.